మన శంకర వరప్రసాద్ గారు పండక్కి వస్తున్నారు, వచ్చారు, హిట్ కొట్టారు. అనిల్ రావిపూడి గారు ఒక్కొక్క సీన్ ఎంత బాగా డిజైన్ చేసుకుందంటే నిజంగా హ్యాట్సాప్. ముఖ్యంగా వాళ్ళిద్దరి మధ్య ఒక లవ్ జనరేట్ అయ్యే ఒక సీక్వెన్స్ ఉంటుంది. అసలు ఆ లవ్ ఎలా పుట్టింది అనేది చాలా అద్భుతంగా చేశాడు. ఎందుకంటే ఆ వయసులో అలా లవ్ పుట్టింది అనడానికి, ఆ అలా అలా పుడుతుంది అని ఎవడు అనడానికి కూడా ఛాన్స్ లేకుండా అది యూనివర్స్కి అప్పచెప్పేశాడు. వాళ్ళిద్దరు కలిసినప్పుడల్లా కోఇన్సిడెంట్గా ఒకే కలర్ డ్రెస్లు వేసుకోవడం, దానికి తోడు వెనక సుందరి అని ఒక సాంగ్ రావడం అసలు ఎంత క్యూట్గా అనిపించింది అంటే వాళ్ళది నిజంగా అద్భుతంగా, నిజంగా అలా కలవచ్చు అని అనిపించింది. ఎందుకంటే ఈ వయసులో ఎంటబడి లవ్ చేసి దెబ్బలు తిని లవ్ ఇలాంటి ఏం లేకుండా chiranjivi గారికి nayanathara గారికి వాళ్ళ మధ్యలో ఉన్న కెమిస్ట్రీ నిజంగా అసలు అనిల్ రావిపూడి గారికి హ్యాట్స్ ఆఫ్. ఇలాంటివే కదా ఇంకా చాలా ఉన్నాయి, అన్ని మళ్ళీ చెప్పుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe NamalaMedia. Thank you.